నా జీవితంలో ఎప్పుడూ అనుకోలేదండి ఒకేసారి పన్నెండు రకాలు తింటానని. నిజమండి బాబు, సూప్ తో మొదలుపెట్టి ఏడు రకాల స్టార్టర్లు, మూడు రకాల బిర్యానీలు, అందులో ఒక మంది బిర్యానీ, ఒక చికెన్ దమ్ బిర్యానీ, ఒక ఆఫ్ఘనీ బిర్యానీ, వీటితో పాటు రెండు మాక్టైల్స్, ఒక సిజ్లర్ బ్రౌనీ ఐస్ క్రీమ్ కూడా తిన్నానండి బాబు. నిజం. ఇప్పుడు నేను తినే వాటిలో ఇప్పటి వరకు తినని ఐటమ్స్ చాలా ఉన్నాయండి. మరి నేను ఇంతకీ ఏ రెస్టారెంట్ కి వచ్చాను అనుకుంటున్నారు? మన రాజమండ్రి నుంచి విజయవాడ వెళ్ళే దారిలో భీమడోలు ఉంది కదా, ఈ భీమడోలు హైవే మీద బీ టౌన్ ఫుడ్ ప్లాజా అని ఒక రెస్టారెంట్ ఉందండి. ఈ రెస్టారెంట్ లోనే మరి ముందైతే చికెన్ సూప్ తీసుకున్నానండి, అదిరిపోయింది. దాని తర్వాత తిన్న రాయల్ చికెన్ అంటండి ఇది. ఇప్పటి వరకు నేను ఎక్కడా తినలేదండి, టేస్ట్ కూడా చాలా బాగుందండి ఈ రాయల్ చికెన్. ఇంకా తర్వాత నేను అసలు ఇప్పటి వరకు టచ్ అయిన తందూరి ఫుల్ కోడోటి పట్టరమ్మన్నానండి, పట్టుకొచ్చేసారు. చూస్తున్నారుగా, దాన్ని తొడలాగి తింటే ఉందండి, బాగుందండి. డిఫరెంట్ గా ఎలా ఉంటది అనుకున్నాను గానీ మీరు ఎప్పుడైనా తిన్నారండి కోడి కోడి పలంగా? ఇంకా తర్వాత తింటున్న ఐటమ్ పహిడి కబాబ్ అంటండి. ముందు ఉత్తిస్తున్నానండి, యావరేజ్ గా ఉంది. తర్వాత దాంట్లో ఇచ్చిన పుదీనా చట్నీలో నంచుకొని తింటే ఉందండి, అదిరిపోయింది. ఒక్కొక్కటిగా విడివిడిగా తింటుంటే ఏదోలా ఉందండి. ఇంకెలా కాదని చెప్పి మిగిలిన నాలుగు స్టార్టర్లు ఉన్నాయండి, అవన్నీ ఒకేసారి పట్టుకొచ్చి ప్లేట్లు పెట్టామన్నానండి, పెట్టేశారు. మరి నేను తింటున్నా ఏంటనుకుంటున్నారు? షాజహాన్ చికెన్, మురుగు మిర్చి, గార్లిక్ మిర్చి, రేష్మి కబాబు. నేనైతే ఎప్పుడు తినలేదండి ఇవన్నీ మాత్రం. ఇవన్నీ కొత్తగా ఉన్నాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. మొత్తానికి ఇవన్నీ కుమ్మేసిన తర్వాత మిక్స్డ్ మండి బిర్యానీ పట్టరమ్మన్నానండి. ఒక నలుగురు ఐదుగురు తినేయచ్చు అంటే ఇది. దీంట్లో చికెన్, మటన్, చేపలు, రొయ్యలు అన్ని వస్తాయండి. దీని రేటు పన్నెండు వందలండి. ముందు ఉత్తి ఒక రెండు ముద్దలు తిన్న తర్వాత కోడిగుడ్డుతో మొదలుపెట్టి చికెను, మటను, చేప, రొయ్య అన్ని ఒక పట్టు పట్టేశానండి. టేస్ట్ బాగుంది. ఇంకా తర్వాత పొట్ల అలా పడి ఉంటదని చెప్పి ఒక చికెన్ దమ్ బిర్యానీ తినేసిన తర్వాత ఇక్కడ ఆఫ్ఘనీ బిర్యానీ కూడా బాగుంటదండి, అది కూడా చెప్పాను. ఆ ముక్కలు కొన్న గ్రేవీని బిర్యానీలో బాగా కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటే ఉందండి నా సామిరంగా సూపర్ గా ఉందండి. ఇన్ని బిర్యానీలు ఇన్ని స్టార్టర్లు తిన్న తర్వాత ఒక రెండు మాక్టైల్ తాగితే మాత్రం భలే ఉంటదండి. అవి కూడా చల్లగా ఉండాలండి. ఇంకా ఆఖరిలో పొట్టలో సైడ్ అలా గ్యాప్ ఉందని చెప్పి వేడి వేడి సిజ్లర్ బ్రౌనీ ఐస్ క్రీమ్ చెప్పానండి. టేస్ట్ మాత్రం భలే ఉందండి ఇదైతే. ఉంటానండి మరి, రేపు కలుద్దాం.